ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సత్యత్సుఖం పరమహంసగతిం తురీయం యస్వప్నజాగర సుసుప్తమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కళమహం నశభూత సంగః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, జగద్గురు శంకరాచార్యులు వారు సాధకులను మూడు భాగాలుగా విడగొట్టారు. ఉత్తమాధికారులు, మందాధికారులు, అతిమందాధికారులు అని చెప్పడం జరిగినది. అయితే మనం గుర్తించాలి, సామాన్యులు, జ్ఞానులు, జ్ఞానసిద్ధులు, యోగులు, యోగసిద్ధులు, మంత్రసిద్ధులు, ధ్యానసిద్ధులు అనేటువంటి అంశములపైన ఈనాడు మనము ప్రస్తావన చేద్దాం. యోగము అనగా హఠయోగ ప్రకారము యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అనేటువంటి అష్టాంగ యోగాన్ని ఎక్కువగా సనాతన కాలం నుండి మన భారతదేశంలో ఆచరించారు, అనుసరించారు. అయితే యోగం అనేటువంటిది శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ప్రబోధించిన యోగము ఇది సాంఖ్యయోగం. అంటే సాంఖ్యము అంటే జ్ఞాన విచారణ, అంటే రెండో అధ్యాయం అని అర్థం కాదు. రెండో అధ్యాయం అనేది ద్వితీయం అద్వితీయం అన్నారు. సాంఖ్యము అంటే విచారణ అని ఒక అర్థము. సాంఖ్యము అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు వీటిని కలుపుకోవడం. 24 తత్వాలు, 25వ వాడు జీవుడు, 26వ తత్వం పరమాత్మ అని కూడా చెప్తారు మనకు. ఇది కపిల సాంఖ్యంలో వస్తుంది. ఈ సాంఖ్యము ఇక్కడ కృష్ణ పరమాత్మ చెప్పిన సాంఖ్యం వేరు, ఆత్మానాత్మ విచారణకే ఇక్కడ సాంఖ్యము అనే శబ్దాన్ని ప్రయోగించారు. భగవద్గీతలో 18 అధ్యాయములు చెప్పారు. ప్రతి అధ్యాయమునకు యోగము యోగము అనే శబ్దాన్ని ప్రయోగించారు విరివిగా కృష్ణ పరమాత్మ. అయితే యోగము అనే శబ్దానికి అర్థము ఉపాయము అని, యుక్తి అని చెప్పడం జరిగినది. అయితే హఠయోగులు చెప్పేటువంటి యోగము జీవాత్మను పరమాత్మతో ఐక్యానుసంధానము చేయాలి, నిర్వికల్ప సమాధిని పొంది ఆత్మజ్ఞానం పొందాలంటారు యోగుల యొక్క ఉద్దేశ్యం అది. అయితే శంకరాచార్యులు వారు చెప్పినటువంటి యోగం ఏమిటి, కృష్ణ పరమాత్మ చెప్పిన యోగం ఏమిటంటే సాంఖ్యము, అంటే విచారించడం, ఆత్మానాత్మ విచారణ చేసి సమ్యక్ దృష్టి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం సమ్యక్ దృష్టి అంటే ఆత్మయు పరమాత్మయు రెండూ ఒకటేననేటువంటి స్థితి మనకు కలగాలి. ఇక్కడ యోగ సిద్ధులు, యోగాన్ని గురించి చాలామంది చెప్పుకుంటూ ఉంటారు, అనేక గ్రంథాలు చదువుతారు. ఎక్కడైనా సత్సంగాల్లో కూడా ఈ షట్చక్రాల గురించి కానీ, నిర్వికల్ప సమాధిని గురించి కానీ, సవికల్ప సమాధిని గురించి కానీ విరివిగా ప్రస్తావన చేస్తూ ఉంటారు. ఆ మేరకే కానీ అనుభూతి చెందడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. ఇక్కడ మా ఉద్దేశము మరి తప్పు కాదు. ఎందుకు అంటే ఎక్కువగా చెప్పడం అనేటువంటిది ప్రతి చోట ఉంది, ప్రతి సంఘములో ఉంది, ప్రతి సత్సంగాల్లో కూడా ఎక్కువ చెప్తూ ఉంటారు. కానీ అనుభూతి చెందినటువంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. గురుదేవులు రామకృష్ణ పరమహంస ఎక్కువ వేదాంతం గురించి మాట్లాడవద్దు, వేదాంతం గురించి చర్చ చేయవద్దు, అనుభూతి చెందండి అంటాడు. కాబట్టి వారెప్పుడూ భావ సమాధిలో ఉండేవారు. ఏ విషయాన్నైనా వాళ్ళు చెప్పేటప్పుడు వెంటనే భావం లేక వెళ్ళిపోయేవాళ్ళు. అందుకనే రామకృష్ణ పరమహంస చెప్పేవారు, పూజ కంటే నామము శ్రేష్టము, నామము కంటే భావము శ్రేష్టము, భావము కంటే మహాభావము శ్రేష్టము అనేవారు. వారెప్పుడూ భావస్ఫూర్తిలో ఉండేవారు. వారెప్పుడూ నిర్వికల్ప సమాధి అనుభూతిని పొందుతూ ఉండేవారు. కాబట్టి యోగం అనేటప్పటికీ జీవాత్మ పరమాత్మల ఐక్యానుసంధానమే యోగం అనుకుంటారు యోగులు. కానీ ఇక్కడ భగవాన్ రమణ మహర్షుల వారు యోగము అనే శబ్దానికి సహజావస్థ అన్నాడు. నీవు నీ సహజ స్థితిలో ఉండుము, నీవు నీ స్వస్థితిలో ఉండుము, నీవు నీవుగా మిగిలిపో. ఇది సహజ నిర్వికల్ప సమాధి. యోగ నిర్వికల్ప సమాధిలో మనోనాశము వాసనాక్షయము కలగదంటారు రమణ మహర్షుల వారు. నిద్రపోయినటువంటి వాడు మేల్కొన్న తర్వాత మళ్ళా అనేకమైన ఆలోచనలు పునరావృతం అవుతాయి. అలాగే జ్ఞానంతో విచారించి నేనెవరని తెలుసుకోకుండా ఆత్మానాత్మ అనుభవం లేకుండా సమాధి స్థితి పొందినటువంటి వారికి వాసనలు తొలగవు, వారికి రాగద్వేషాలు అలాగే ఉంటాయి. ఈ ఆత్మవిచారణతో సహజ అనుభవాన్ని, సహజ సమాధిని పొందినటువంటి వారికి మనసు అమనస్కమవుతుంది అంటాడు. ఇక్కడ యోగము ద్వారా సమాధి స్థితిని పొందడం అనేటువంటిది పర్మనెంట్ కాదు, యోగాలు చెప్పిన ప్రకారమే అవుతుంది. యోగుల యొక్క ముఖ్య ఉద్దేశము, యోగుల యొక్క పరాకాష్ట నిర్వికల్ప సమాధి. జ్ఞానుల యొక్క పరాకాష్ట ఆత్మానాత్మ విచారణ చేసుకొని తాను బ్రహ్మముగా మిగిలిపోవడమే. కాబట్టి ఇక్కడ రెండు సమాధులు, ఒకటి యోగ సమాధి, రెండు సహజ సమాధి. యోగ సిద్ధులు, యోగాన్ని గురించి చాలామంది చెప్పుకుంటారు. యోగాన్ని సిద్ధింపజేసుకొని గాలి లేని చోట నిశ్చలముగా దీపం వలె ప్రకాశించేటువంటి వారు ఏ కొద్ది మంది మాత్రమే ఉంటారు. కాబట్టి వారికి రాగద్వేషములు ఉండవు, కోపతాపములు ఉండవు, ఎటువంటి విభేదాలు ఉండకుండా యోగాన్ని అభ్యసించిన వారు, యోగాన్ని సిద్ధి పొందినటువంటి వారు, యోగ సిద్ధులు అనేటువంటి వారికి కొంతమేరకు మనసు ఏకాగ్రత అవుతుంది, ఆత్మానాత్మ విచారణ అనేది కొరవ పడుతుంది. కాబట్టి ఎప్పుడు ధ్యానం చేయడము, యోగం చేయడము, ప్రాణాయామం చేయడమే వీళ్లకు పరమధ్యేయంగా అనుకుంటారు. పరమగమ్యము, పరమలక్ష్యమైనటువంటి తానెవరో తెలియదంటాడు భగవాన్ రమణ మహర్షుల వారు. కాబట్టి యోగ సిద్ధులు, ధ్యాన సిద్ధులు. ఈనాటి కాలంలో మరి ధ్యానాన్ని సంపూర్ణముగా సిద్ధించుకున్నటువంటి మహాపురుషుడు స్వామి వివేకానంద. వివేకానందను రామకృష్ణ పరమహంస అనేవారు. అతడు మహర్షి మండలం నుండి వచ్చినటువంటి వాడు, ఒక ఋషి ఆయన. అతడు వివేకానందుడు ధ్యాన సిద్ధుడు. ఆయన గంటలు గంటలు కూర్చుంటే అలాగే శిలాప్రతిమ వలె మిగిలిపోయేవాడు. ధ్యానం గురించి మనం గ్రంథాల్లోనూ పుస్తకాల్లోనూ ఎక్కువగా విరివిగా బోధన చేసుకుంటూ ఉంటాం. కానీ జ్ఞానాన్ని సిద్ధింపజేసుకోవడం అనేటువంటిది మాత్రం చాలా అరుదుగా ఉంటుంది. కాబట్టి జ్ఞాన సిద్ధులు అనేటువంటి వారు మనము ఇప్పుడు ప్రస్తావన చేద్దాం. యోగ సిద్ధులు, జ్ఞానులు, జ్ఞానసిద్ధులు, ధ్యాన సిద్ధులు. ధ్యానాన్ని సిద్ధింపజేసుకున్నటువంటి వారు స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, రామతీర్థ, ఇంకా చాలామంది. అయితే ఇక్కడ జ్ఞానులు, జ్ఞానసిద్ధులు. జ్ఞానులు అనగా ఈనాటి కాలంలో మనం జ్ఞానాన్ని గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం. కానీ మనము ఎదుటివారికి చెప్పడంలో కానీ, మనము గ్రంథాన్ని చదివి ఇంకొకరికి వినిపించడంలో కానీ చాలా బాగా చెప్పగలము, చాలా బాగా ప్రతి అక్షరానికి ప్రతి పదార్థాన్ని చెప్పగలము, అందులో ఆంతర్యాన్ని కూడా చెప్పగలం. కానీ అనుభూతిని చెందడం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి విషయం. ఇది మనకు అనుభూతి వచ్చినట్టే అనిపిస్తుంది ఆ గ్రంథాన్ని చదివేటప్పుడు కానీ, సత్సంగాలు చేసేటప్పుడు కానీ, ఆ సభలో ఉన్నప్పుడు మనమంతా కూడా బ్రహ్మమయంగాను బ్రహ్మానుభవంలో ఉన్నట్టే అనిపిస్తుంది. అక్కడి నుండి పక్కకు వచ్చిన తర్వాత మనకు ఆ స్థితి నుండి కోల్పోతాం. ఎందుకని? అక్కడ చెప్పడం వరకే మనం ప్రయత్నించాం కానీ నిరంతరము బ్రహ్మానుభూతిలో, నిరంతరము బ్రాహ్మీ స్థితిలో ఉండడం అనేది జ్ఞానము సిద్ధించిన తర్వాతనే ఇది సాధ్యమవుతుంది. అందరికీ జ్ఞానం ఉంటుంది, కానీ జ్ఞాననిష్ట ఉండదు. కొంతమందికి ఎక్కువగా చెప్తూ ఉంటారు, చాలా గొప్పగా అనేకమైన ఉపనిషత్తులు చెప్తారు, భగవద్గీతను గురించి చెప్తారు, భారత భాగవత పురాణాల గురించి చెప్తారు, ఏమేమి శాస్త్రములు ఉన్నవో శాస్త్రములన్నీ కూడా బాగా విస్తృతముగా బోధ చేస్తూ ఉంటారు. కానీ జ్ఞానాన్ని సిద్ధింపజేసుకున్నారా? జ్ఞానసిద్ధులు.
అంటే జ్ఞానాన్ని చెప్పడమే కాదు, శిష్యులకు బోధపడేటట్టు ప్రూవ్ చేయగలరు. ఉపనిషత్తుల ద్వారా, తర్వాత భగవద్గీత ద్వారా, బ్రహ్మసూత్రముల ద్వారా ఆ సత్యాన్ని శాస్త్ర ప్రమాణముతో ఇప్పుడే ఇక్కడే తన స్వరూపమైన స్వస్వరూపాన్ని అనుభవానికి తెచ్చేటట్టు గురువులు బోధ చేయగలరు. వీళ్ళే శ్రోత్రియులు, బ్రహ్మనిష్ఠులు. సామాన్యులుగా ఉండేటువంటి వారు కూడా ఎన్నో గ్రంథాలు, ఎన్నో శాస్త్రాలు, ఎన్నో పురాణాలు ఆపోషణ పడతారు. బాగా చక్కగా ఎదుటివారికి విడమర్చి కూడా చెప్పగలరు. కానీ వారు ఒంటరిగా వారుకు వారుగా విచారణ చేసుకున్నప్పుడు ఏదో తెలియని కొరత, ఏదో తెలియని వెలితి మనకు ప్రస్ఫుటంగా కనపడుతూ ఉంటుంది. చాలా గొప్పవారు అనిపించుకున్నప్పటికీ కూడా కొన్ని జరగరాని పనులు జరిగినప్పుడు వెంటనే వాటికి స్పందించి కోపతాపాల్లో మునిగిపోతూ ఉంటారు. మనం బాగా గమనించాలి. ఇది ఒకరిని ఉద్దేశించి చెప్పినటువంటి ప్రవచనం కాదు. మనం అందరం కూడా ఒకరికొకరుగా పరస్పరం చెప్పుకుంటూ క్వశ్చన్ మార్కు వేసుకొని మనము ముందుకు వెళ్ళాలి. జ్ఞానసిద్ధులు, జ్ఞానులు. ఇక జ్ఞానము అనగా శాస్త్ర ప్రమాణమైనటువంటి జ్ఞానం, అనుభవేద్యమైనటువంటి జ్ఞానం, పరాకాష్ట. ఇక రెండోది లేదు. ఆత్యాంతిక దుఃఖ నివృత్తి, పరమానంద ప్రాప్తి, రెండు శబ్దాలు వాడారు. అత్యంతిక దుఃఖ నివృత్తి, పరమానంద ప్రాప్తి. ఆత్యాంతిక దుఃఖ నివృత్తి, పరమానంద ప్రాప్తి, ఈ రెండు శబ్దాలు కూడా ఒకటేనంటున్నారు తెలిసినటువంటి మహానుభావులు. అందుకనే రామకృష్ణ పరమహంస ఏ గ్రంథాలను ఎక్కువగా విరివిగా చూడలేదు, సాధనే ప్రారంభించారు. అన్ని సాధనలను చేశారు, అనుభవాన్ని గడించారు, సమాజానికి ఒక చక్కటి సందేశము, నిర్వచనాన్ని అందజేశారు. ఎప్పుడూ భావముఖములో ఉండేవారు. అందుకనే భగవాన్ రమణ మహర్షుల వారు కూడా శాస్త్రములు, పురాణములు, ఉపనిషత్తులు ఏమీ చూడలేదు. వారు నిర్వికారముగా, నిరామయముగా ఎప్పుడూ స్వరూప స్థితిలో ఉన్నారు. వేదములు, వేదాంగములలో ఉండే రహస్యాలను, వేదాంతములో ఉండేటువంటి రహస్యాలను, ఉపనిషత్తులలో ఉండేటువంటి జ్ఞాన భాండాగారాన్ని కూడా అలోకగా చెప్పగలిగినారు. రమణ మహర్షి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే నీవెవరో తెలుసుకొనుము. శాస్త్రములన్నీ తర్వాతవే, పురాణములన్నీ తర్వాతవే, కానీ ముందు తానెవరో తెలుసుకోవడానికి ప్రయత్నించమని రమణ మహర్షులు వారు ప్రబోధించారు. దయామయుడైన పరమేశ్వరుడే ఆయా సమయముల యందు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ అజ్ఞానం అనేది పెచ్చుమీరిపోతుందో అక్కడ జ్ఞానాన్ని బోధించడం కొరకే భగవంతుడే వివిధ మహాత్ములుగా అవతరిస్తాడు అని చెప్పి, అవతారం తీసుకుంటాడని చెప్పి మనకు భారతదేశంలో ఒక నానుడి. కాబట్టి యోగులు, యోగసిద్ధులు, యోగాన్ని గురించి చెప్పుకుండేవాళ్ళు చాలామంది, యోగాన్ని సిద్ధింపజేసుకుండేవాళ్ళు ఏ కొద్ది మంది మాత్రమే.
అలాగే జ్ఞానాన్ని గురించి మరి ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా బాగా చెప్పగలిగేటువంటి వాళ్ళు చాలామంది. వీరికి జ్ఞానం అనుభవానికి వచ్చిందేమో అనుకుంటాం, కానీ మనకు వారిలో కొంత తేడా అనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా జ్ఞానసిద్ధులు జ్ఞానం చెప్పడమే కాకుండా సిద్ధత్వాన్ని కూడా పొందుతారు. సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని అనుభవానికి తెచ్చుకున్నప్పుడు సిద్ధత్వం అనేది వేరుగా పొందనక్కర్లేదు. ప్రజ్ఞానం బ్రహ్మ అహం బ్రహ్మాస్మి తత్వమసి అయమాత్మా బ్రహ్మ అనే మహావాక్యముల యొక్క అంతరార్థాన్ని గుర్తించి అందులో చెప్పబడినటువంటి సారాంశాన్ని తన అనుభవంలో చూసుకున్నటువంటి వారు జ్ఞానసిద్ధులే. సర్వాత్మ భావన పొందినటువంటి వారు జ్ఞానసిద్ధులే. కానీ జ్ఞానం వేరుగాను సిద్ధత్వం వేరుగా లేదు. జ్ఞానాన్ని సంపూర్ణముగా ఆర్జించినటువంటి వారు బ్రహ్మజ్ఞానములో సంపూర్ణముగా నెలకొన్న వారికి సిద్ధత్వం అనేది తనంతట తానుగా ప్రకాశిస్తుంది. అలాగే సర్వాత్మ భావన అనేది కూడా సర్వాత్మ భావన అవ్వడం అక్కర్లేదు. తాను ఆత్మస్వరూపుడని సంపూర్ణముగా గుర్తిస్తే సర్వాత్మ భావన తనకు తానుగా వ్యక్తమవుతుంది. కాబట్టి యోగము అనేటువంటిది మరి హఠయోగ పరంగా ఉంది, ఆత్మ విచారణ పరంగా ఉంది. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన యోగము సాంఖ్య విచారణ, యోగులు చెప్పినటువంటి యోగము జీవ బ్రహ్మైక్య స్థితి. ఇది హఠయోగము కృష్ణ పరమాత్మ చెప్పింది. జ్ఞానయోగము శంకరాచార్యులు వారు చెప్పింది కూడా జ్ఞానమే. యోగము అనగా యుక్తి, ఆత్మానాత్మ విచారణ, సూక్ష్మంగా తెలుసుకోవడం. కాబట్టి అన్నిటికీ ఆధారభూతమైన తన స్వస్వరూపమైన పరబ్రహ్మతత్వాన్ని ఇప్పుడే ఇక్కడే స్వానుభవమున గడించి తాను సమాజానికి ఆదర్శవంతుడై తాను తానుగా మిగిలిపోవడమే ఇందులో ఉన్న పరమార్థము. హరి ఓం.